కల్కి చలనచిత్రంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన బుజ్జి భీమవరం మల్టీప్లెక్స్ లో హల్చల్ చేస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మల్టీప్లెక్స్ నందు కల్కి చిత్ర యూనిట్ కల్కి సినిమాలోని బుజ్జి అనే వాహనాన్ని భీమవరం మల్టీప్లెక్స్ లో ప్రదర్శనకు ఏర్పాటు చేశారు.
ఈ వాహనాన్ని చూడటానికి భీమవరంలోని యువత ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. మల్టీప్లెక్స్ మేనేజర్ మధు కుమార్ ప్రారంభోత్సవం చేశారు. మధుకుమార్ మాట్లాడుతూ తమ విజ్ఞప్తి మేరకు బుజ్జి అనే ఈ వాహనాన్ని ప్రదర్శనకు నిలిపినందుకు చలనచిత్రం విజయవంతం సందర్భంగా దర్శకుడు నాగశ్విన్ కు నిర్మాత అశ్విన్ దత్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భీమవరం పుర ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ వాహనాన్ని చూసి ఆనందించాలని మధుకుమార్ కోరారు. బుజ్జి టీం రమేష్ మాట్లాడారు.
మన భీమవరానికి మన యంగ్ ప్రభాస్ రెబల్ స్టార్ ప్రభాస్ రాజు గారు నటించిన కల్కి మూవీలోని వెహికల్ బుజ్జి వెహికల్ భీమవరానికి రావడం జరిగింది. మన ప్రభాస్ రాజు గారు నటించిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ప్రపంచం అంతా మంచి కలెక్షన్లతో రన్ అవుతుంది. ఆ సినిమాలోని వాడిన వెహికల్ బుజ్జి భీమవరానికి వచ్చి ఈ రోజంతా భీమవరంలో మన కోస్టల్ సిటీ సెంటర్ మాల్లో ఉండటం జరుగుతుంది. మన భీమవరం ప్రజానీకం చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి ఈ వెహికల్ని చూసి వాళ్ళ సంతోషాన్ని మా మల్ మల్టీప్లెక్స్లో పంచుకుంటూ ఆనందంగా ఫోటో తీసుకోవాలి. జనాలందరూ వచ్చి మా వెహికల్ చూడాలి. ఆ టీం పడిన కష్టానికి ఇది ఒక సింబల్ ఆ బుజ్జి వెహికల్ అనేది. సో భీమవరం ప్రజానీకం అందరూ కూడా కోస్టల్ సిటీ సెంటర్ సెంటర్ మాల్కి వచ్చి వాళ్ళ సంతోషం మా మల్టీప్లెక్స్లో పంచుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ సినిమాని సక్సెస్ చేసినటువంటి అశేష ప్రజానీకానికి సం- సంతోషం వ్యక్తపరుస్తూ, ఈ సినిమా సక్సెస్ చేసినందుకు ఆ డైరెక్టర్ అయినటువంటి నాగశ్విన్ గారికి, ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపు.
వన్ ఆఫ్ the ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. అండ్ కల్కి మూవీలో వన్ ఆఫ్ the కల్కి మూవీ కూడా వర్క్ చేశాను నేను. అండ్ ఈ వెహికల్ పేరు వచ్చి బుజ్జి. దీన్ని మనకి ప్రభాస్ గారి సినిమాలో డ్రైవ్ చేశారు. ఆయన ఓన్ గా తయారు చేసుకున్న వెహికల్ మూవీలో ఇది. అండ్ దీని ఇది మనకి మూవబుల్ తయారు చేయడానికి సపోర్ట్ చేసింది మహేంద్ర అండ్ జయం ఆటోమోటర్స్. అండ్ ఇది ప్రాపర్ మేడ్ ఇన్ ఇండియా, కోయంబత్తూర్లో చేయబడింది. ఈ టోటల్ వెహికల్ చేయబడడానికి one and half one and half year time పట్టింది. అండ్ టోటల్ గా ఇది electrical vehicle. And maximum speed వచ్చి forty kilometers per hour. And total weight వచ్చి six and half ton. And మనకి రెగ్యులర్ రెగ్యులర్ కార్లలో కాకుండా దీనికి త్రీ వీల్ త్రీ టైర్స్ అది ఇచ్చారు. ఆ టైర్స్ లో ఆ టైర్స్ లో ఒక దానికి ఫ్రంట్ యాక్సిల్ స్టీరింగ్ యాక్సిల్ ఇచ్చాం మనం. రెగ్యులర్ గా మనకి ఫ్రంట్ ఉంటే సారీ ఫ్రంట్ ఉంటే రియర్ యాక్సిల్ ఇచ్చాం మనం. అండ్ టైర్స్ వచ్చేసి సియట్ కంపెనీ వాళ్ళు తయారు చేసి ఇచ్చారు. అండ్ మనకి ప్రాపర్ రెగ్యులర్ గా రెగ్యులర్ కార్స్ లాగా head lights, regular rear lights, signal points, three sixty degree cameras and లోపల ఎయిర్ కండిషన్ ఫెసిలిటీ అన్ని ఉన్నాయి.